చూడండి, మేము గడ్డి మందుని పిచికారీ చేసిన తర్వాత ఈ గడ్డి మొత్తం ఎలా అయిపోయిందో. ఈ మొక్కజొన్న పంటలో దానికి సంబంధించిన గడ్డి మందుని మేము పిచికారీ చేసాము. చాలా వరకు గడ్డి అనేది 3 రోజులకి ఇలా ఈ స్టేజ్లోకి వచ్చింది. దగ్గర నుంచి చూపిస్తాను. చూసారు కదా, ఇది తుంగ కాబట్టి ఇది ఇలా వాడిపోవడానికి చాలా టైం పట్టింది, 3 డేస్ అలా. ఇంకా నార్మల్ గడ్డి అయితే గిన 2 డేస్కే చాలా వరకు చచ్చిపోయింది. చూడండి, ఇది నార్మల్ గడ్డి. తుంగ మాత్రం ఇదిగో ఇలా వచ్చేసింది. ఇంకా రేపటికి ఇది కూడా మొత్తం కంప్లీట్గా వాడిపోతుంది. నార్మల్ గడ్డి మాత్రం ఇప్పటికే ఇదో ఇలా పూర్తిగా వాడిపోయింది. మేము ఏ మందుని యూజ్ చేసామనేది ఇప్పుడు మీకు చెప్తాను. మొక్కజొన్నలో గడ్డి మందు అండి, మేము ఇదే యూజ్ చేసాము. ఇందులో వచ్చేసి ఇదిగో ఇలాంటివి 2 బాటిల్స్ వస్తాయి. ఈ 2 బాటిల్స్ వస్తాయి చూడండి. సో ఈ లిక్విడ్లో దీన్ని కలిపేసి యూజ్ చేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి 3700. ఈ చిన్న బాటిల్ వచ్చేసి 230 ml ఉంటుంది. ఇంకా ఈ పెద్ద బాటిల్ వచ్చేసి 800 ml ఉంటుంది. ఇది గమ్ అన్నమాట. సో ఈ రెండింటిని కంబైన్గా యూజ్ చేయాలి. దీంతో పాటు మేము ఈ అట్రాజెన్ పౌడర్ని కూడా యూజ్ చేసాము. సో ఇది 1 kg packet 1 ఎకరాకి యూజ్ చేసాము. ఇంకా ఈ బాటిల్స్ వచ్చేసి ఈ రెండు కలిపి 2 ఎకరాలకు వస్తాయండి. సో 1 ఎకరాకి మాత్రం మేము తుంగ ఎక్కువగా ఉండడం వల్ల ఈ 1 ఎకరాలు తుంగ ఎక్కువగా ఉందని ఈ సెంప్రాన్ కూడా యూజ్ చేసాం మేము. అది కూడా వీటిల్లో కలిపి 1 ఎకరాకి పిచికారీ చేసుకున్నాం. ఇది యూజ్ చేయడం వల్ల తుంగ అనేది చాలా వరకు మొక్కజొన్నలో చచ్చిపోతుందండి. ఈ మొక్కజొన్నలో మాత్రమేనండి మేము యూజ్ చేసింది. ఇంకా వేరే పంటకైతే వేరే రకం ఇస్తారు. Thank you అండి. Please subscribe my channel.